ఇక మిత్రులారా, నిన్ననే ఒక స్కామ్ మాట్లాడుకున్నాం. ఏంది ప్లాట్లు డబుల్ గోల్డ్ అని మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కొత్త స్కామ్ ఆర్జే వెంచర్ స్కామ్. చూడండి, ఆర్జే వెంచర్కు 150 కోట్ల బిగ్ స్కామ్. 600 మందిని మోసం చేసిన కంపెనీ. హైదరాబాద్లోని ఆర్జే వెంచర్ భారీ స్కామ్కు పాల్పడింది. ఏకంగా 600 మందిని మోసం చేసింది. మోసం చేయడం కలకలం రేపింది. ఒక వివరాలకు వెళ్తే, నగర శివార్లోని అపార్ట్మెంట్లో ఫామ్ ల్యాండ్స్ కట్టిస్తామని ఆర్జే వెంచర్ లక్షల్లో వసూలు చేసి ఘట్కేసర్, నారాయణఖేడ్, పటాన్చెరు ప్రాంతాలలో అపార్ట్మెంట్లు ఫామ్ ల్యాండ్స్ పేరిట ఆర్జే వెంచర్ ప్రముఖులతో కలిసి అడ్వర్టైజ్మెంట్ చేశారు. ఫస్ట్ ఈ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పుంగి బజాయించాలి. ఈ మెయిన్గా జనాలు ఆకర్షితం ఏంటంటే ఈ సినిమా యాక్టర్లు, ప్రముఖులు, రాజకీయ నాయకులు ఇటువంటి ప్రమోషన్లు పోవడం, దాన్ని చూసి ఆకర్షించడం, దాని తర్వాత వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లను చూసి ఆకర్షించడం. ఇది ఫస్ట్ ఇది మానుకుంటే కరెక్ట్గా ఇటువంటి మోసాలు కూడా జరిగాయి. 2020 నుంచి ఇప్పటి వరకు మొత్తం 600 మంది డబ్బులు వసూలు చేశారు. 20 లక్షల నుంచి 50 లక్షల వరకు కట్టించుకున్నారు. చివరికి ఆర్జే వెంచర్ ఇప్పుడు బోర్డు తిప్పేసింది. దాంతో బాధితులు శుక్రవారం బషీర్బాగ్లోని సిసిఎస్ ముందు ఆందోళన దిగారు. తమకు డబ్బులు కట్టి 4 సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు ఎలాంటి నిర్మాణాలు జరగలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్జే వెంచర్ ఎండి భాస్కర్ గుప్తాను, డైరెక్టర్ సుధారాణిని నమ్మి 600 మంది దాదాపు 150 కోట్లు కట్టారు. తమ ఇండ్లు నిర్మాణంపై ఎన్నిసార్లు అడిగినా సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. బాధితులు వాపోయారు. గట్టిగా అడిగితే చెక్కులు ఇచ్చి ఇవి కూడా బాన్సాయ చెక్కులు ఇచ్చారని, అవి కూడా బాన్సాయారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఈ విషయంపై వారు సిసిఎస్ పోలీసులు ఫిర్యాదు చేశారు. అయితే వెంచర్ కార్యాలయం సైబరాబాద్ పరిధిలో ఉందని ఫిర్యాదు అక్కడికి స్టేషన్లో చేయాలని అధికారులు వాళ్ళని సూచించారు. ఇది పరిస్థితి. నిన్న రోడ్డెక్కిన పరిస్థితి మిత్రులారా. సిసిఎస్ ముందు దాదాపు 600 మంది పైగా నిన్న మధ్యాహ్నం రోడ్డెక్కారు. సో ఆర్జే సంస్థకు సంబంధించిన వీళ్ళందరూ కూడా బాధితులు. ఇక మరొక వార్త, బీఆర్ఎస్కి షాక్, కాంగ్రెస్కు పండగ. సో ఏంటనుకుంటున్నారా? ఏదైతే ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో జంప్ అయ్యారో వాళ్ళందరూ కూడా కోర్టు ఊరటనిచ్చింది. తదుపరి నిర్ణయం స్పీకర్దే అంటూ కూడా చెప్పింది. స్పీకర్ ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు, అది 6 నెలలు తీసుకోవచ్చు, సంవత్సరం తీసుకోవచ్చు, 4 సంవత్సరాలు కూడా తీసుకోవచ్చు, అది మాకు సంబంధం లేదంటూ కూడా హైకోర్టు చెప్పేసింది. సో పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఊరట, సింగిల్ బెంచ్ ఉత్తర్వులను కొట్టివేసిన డివిజన్ బెంచ్, స్పీకర్దే నిర్ణయాధికారమని స్పష్టీకరణ.
హైదరాబాద్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన ముగ్గురు ఎమ్మెల్యేలు హైకోర్టులో ఊరట లభించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హత వేటుపై సెప్టెంబర్ 9న తెలంగాణ హైకోర్టు సింగిల్ బెంచ్ శుక్రవారం కొట్టివేసింది. అంతేకాక అనర్హత విషయంలో కీలక ఆదేశాలు జారీ చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హత విషయంలో తదుపరి నిర్ణయం స్పీకర్దేనని, ఎలాంటి టైం బాండ్ లేదని డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. సో ఇంకేముంది, ఇక లాస్ట్ ఒక్కరోజు ముందు కూడా వీళ్ళని అనర్హత వెయిట్ చేసి మళ్ళీ వాళ్ళ పార్టీలు జాయిన్ చేసుకోవచ్చు. ఉప ఎన్నికలు అయితే రావు, కాంగ్రెస్కి అయితే బీఆర్ఎస్కి అయితే గట్టి షాక్ అని చెప్పుకోవచ్చు.